హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు రెండు సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీలను షేర్ చేయబోతున్నానండి. ఉదయాన్నే ఎక్కువ కష్టపడకుండా ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా ఇలా చేసి పెట్టండి. రుచి బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పొట్టు తీసిన పల్లీలు అలాగే కొన్ని నువ్వులు వేసుకోవాలి. నువ్వుల్ని డైరెక్ట్గా కాకుండా దోరగా ఫ్రై చేసి వేసుకోవాలి. ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఓ ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, ఓ పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మన తాలింపు గింజలు వేసుకొని అలాగే ఓ పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆవాలు చిటపట అన్న తర్వాత ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓ రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు కారం తక్కువగా తినాలి అనుకుంటే పచ్చిమిర్చిని స్కిప్ చేసేయండి. ఉల్లిపాయలని ఇలా లైట్గా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓ మూడు నాలుగు ఎండుమిరపకాయలు అలాగే ఓ గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపట అన్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని ఇందులో వేసుకోవాలి. ఈ పొడిని ఓ రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం వండి పక్కన పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులోకి అన్నం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి. అన్నం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓ టీ స్పూన్ వరకు గరం మసాలా అలాగే ఇంకొక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని అంతా బాగా కలుపుకొని ఓ రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అన్నం లైట్గా వేడి చేసుకుంటే సరిపోతుంది. అంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకొని లైట్గా అన్నం వేడైన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నంలోకి కొత్తిమీరని ఇలా చిన్నగా తరిగి వేసుకోవాలి. అంతేనండి, లంచ్ బాక్స్లోకి అన్నం రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదండి. ఓసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. లేట్ చేయకుండా రెండో లంచ్ బాక్స్ రెసిపీ చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి తాలింపు గింజల్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని తాలింపు గింజల్ని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. ఇందులోకి పల్లీల టేస్ట్ చాలా బాగుంటుందండి.
పల్లీలు వేసుకున్న తర్వాత పల్లీలపై ఉన్న పొట్టు లైట్గా చిట్లిన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఓ నాలుగైదు ఎండుమిరపకాయలు అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. లేదంటే పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నప్పుడు ఆ చిందులు వచ్చేసి మన మొహం మీద పడతాయి. వీటిని ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపట అన్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరిని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను ఓ చిన్న కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నానండి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకోవటం వల్ల అన్నం చాలా రుచిగా ఉంటుందండి. కొబ్బరిని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఓ పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇంకో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న పచ్చి కొబ్బరి మొత్తం ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వండి పక్కన పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను అన్నాన్ని ముందే తీసి పక్కన పెట్టి చూపిస్తున్నానండి. అన్నం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీరని చివరిలోనైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకొని ఈ అన్నం వేడయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఇంకో లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి.